హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Prema Peetam కథ తరువాత భాగం తెలుసుకుందాం. వ్యాఘ్రమూర్తికి తన చిన్నతనం గుర్తుకు రాసాగింది. తన స్నేహితులతో వ్యాఘ్రమూర్తి అందరిలోకి వేరుగా ఉండేవాడు. అతను ఎవరితోటి కలిసేవాడు కాదు. ఎక్కువ కాలం ఒంటరిగానే గడిపేవాడు. ఆటలలోకి తను అందరిలా వచ్చేవాడు కాదు. ఒకసారి ఫుట్బాల్ గేమ్కి ఒక అతన్ని పిలవడానికి వెళ్ళి అతను రహస్యంగా చూస్తున్న పుస్తకాల్ని చప్పుడు చేయకుండా అతను వెనక నుంచి చూశాడు. ఆ పుస్తకం అతను ఎక్కడ సంపాదించాడో అది చూసిన క్షణం నుంచి తన మతిపోయింది. ఇక చదువు, ఆటలు వేటి మీద శ్రద్ధ నిలపలేదు. వ్యాఘ్రమూర్తికి అతనితో స్నేహం ఎక్కువైంది. ఇద్దరూ ఇలాంటి పుస్తకాలు చదవడం, సినిమాలు చూడడం, స్త్రీని అసహ్యంగా నీచంగా వర్ణించి ఆనందంతో పులకించిపోవడం, అది అలవాటైపోయిన కొద్దీ తను ఆడవాళ్ల పట్ల ఒక నియంతలా మారాడు. అది ఒక వ్యసనం. ఎవరైనా తనని విమర్శిస్తారేమో అని భయపడి అందరితోటి మంచిగా ఉండాలని తాపత్రయపడేవాడు. తనకి నచ్చని వాళ్ళకి, తన విరోధులకి కూడా వాళ్ళకి కావలసిన సాయాలు చేసి మంచి అనిపించుకునేవాడు. తను చాలా తప్పు చేశాడని ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు. ఆయనకి అమృత కళ్ళల్లో తిరస్కారం, అసహ్యం, గతి లేక లొంగే విధం గుర్తుకొచ్చింది. నిస్సహాయురాలు కాదు ఆ అమ్మాయి. తను కోర్కె చేతిలో లొంగిపోయి మంచి చెడులు తెలియని మానసిక వికలాంగుడిగా మారిపోవడం, ఆమె చీదరించుకోవడంలో, అసహ్యాన్ని తెలియజేయడంలో ఎప్పుడూ బలవంతురాలే. వ్యాఘ్రమూర్తి మనసు విషాదంగా మారింది. భోజనం చేద్దామా? జ్ఞానేశ్వరి అడిగింది. ఈ కొద్ది రోజుల సమయంలోనే ఆమెకి ఆయన పట్ల గౌరవం కలిగింది. తమ రిపోర్టు తయారు చేసే పద్ధతిలో, దాని విశ్లేషణలో తనకి తెలియని మార్గదర్శక సూత్రాలు ఎన్నో ఆయన చెబుతున్నాడు. జీవితాన్ని కాచి వడపోసిన మనిషిలా ఉన్నాడు. జ్ఞానేశ్వరీదేవికి పని ఉంది. జ్ఞానేశ్వరీదేవి బేరర్ను పిలిచి జ్ఞానేశ్వరీదేవి భోజనం ఆర్డర్ చేసింది. వ్యాఘ్రమూర్తి చేతులు కడుక్కోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వచ్చాడు. ఎదురుగా అద్దంలో ముఖం చూసుకున్నాడు. మందులు, సుస్థి వల్ల ముఖం ఉబ్బింది. కళ్ళ కింద వాచి ఉంది. తల వెనక్కి వాల్చి పడుకోవడం వల్ల క్రాఫ్ చెదిరింది. జుట్టుకు వేసుకున్న రంగు తగ్గి తెల్ల వెంట్రుకలు మెరుస్తూ కనిపిస్తున్నాయి. వాటిని నల్లగా మార్చే వరకు హైరానా పడేవాడు.
చిత్రంగా ఇప్పుడు ఆ బాధే లేదు. ఆ బాధ ఆదుర్దా లేకపోవడం వల్ల ఎంతో హాయిగా ఉంది. అతను భోజనానికి వచ్చి కూర్చున్నాడు. జ్ఞానేశ్వరీదేవి వడ్డిస్తోంది. అన్నీ అతను తినగలిగినవే చెప్పి తెప్పించింది. Thank you అన్నాడు. దేనికి అంది. మీరెంత పనిలో ఉన్నా నాకు కంపెనీ ఇస్తూ నా మీద శ్రద్ధ చూపిస్తున్నందుకు. అది పూర్తిగా నా స్వార్థం. మీ సలహా సంప్రదింపులతో నా రిపోర్టు బాగా వస్తోంది. మీకే నేను thanks చెప్పుకోవాలి అంది. ఈ ప్లెజర్ ఐలాండ్లో ఏదో మహత్తు ఉంది. ఎందుకలా అంటున్నారు? చెడ్డ మనుషులు కూడా మంచి మనుషుల్లా మారిపోతున్నారు అంటే? అతను ముందు కాస్త తటపటాయించాడు. తర్వాత క్లుప్తంగా అమృత తన గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేశాడు. ఈ సుస్థి తర్వాత మారిపోయిన తన ఆలోచనలు కూడా చెప్పేశాడు. ఏమిటో మీకు ఇలా చెప్పేస్తుంటే నాకు మనసు హాయిగా ఉంది అన్నాడు. వ్యాఘ్రమూర్తి, నేను ఒక స్త్రీ చేత చెప్పుదెబ్బ తినడానికి ఆనందంతో సిద్ధంగా ఉన్నాను. అది మీలాంటి స్త్రీ అయితే నాకు బాగుంటుంది. ఆయన ముఖం కొద్దిగా ఆవేశంగా ఉంది. ఆయన మాటల్లో నిజాయితీ ఉంది. కానీ జ్ఞానేశ్వరీదేవి తలెత్తలేదు. తలదించుకుని ప్లేట్లో అన్నం కెలుకుతోంది. చెప్పండి, ఇంత క్రితం నన్ను ఏదో పొగడబోయారు, కృతజ్ఞతలు చెప్పబోయారు, నేను చాలా పెద్ద మనిషిని అనుకున్నారు. ఇప్పుడేమనిపిస్తోంది మీకు? పర్వాలేదు చెప్పండి, మీ అసహ్యం వినాలని నేను ఎదురుచూస్తున్నాను అన్నాడు. మాట్లాడండి ప్లీజ్. ఆమె చటుక్కును తలెత్తింది. ఆమె కళ్ళల్లో ఏదో బాధ. వ్యాఘ్రమూర్తి గారు, మీరు ఒక్కరే కాదండి, ఈ ప్రపంచంలో మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి తరపున నేను మీకు మీ తిట్లు స్వీకరిస్తాను. మీలాంటి వాళ్ళు ఉన్నారండి, మీ మగవాళ్లలోనే కాదు ఆడవాళ్లలో కూడా ఉన్నారు. దానికి మీరేమని తిడతారో ముందు చెప్పండి అంది. ఆయన తెల్లబోయాడు. ఆవిడ ఆయన వైపు క్షణంసేపు నిశితంగా చూసింది. జీవితంలో పెద్ద ట్రాజెడీ ఏంటంటే మనుషులకి చాలా దూరం వచ్చేసిన తర్వాత తను వచ్చిన మార్గం తప్పు మార్గం అని అర్థమవుతుంది. మీరు అలాంటి వారు. మీరు నిర్మోహమాటంగా చెప్పేసిన మీ నిజాయితీకి మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను. కానీ కానీ ఆయన రెట్టించాడు. ఆవిడ చేయి కడుక్కోవడానికి లేస్తూ, మీ జీవితానికి నా జీవితం దర్పణంగా అనిపిస్తోంది. నేను మీరు చేసిన తప్పునే చేశాను. కుటుంబ గౌరవం అనే భ్రమను పట్టుకుని వేళ్లాడి నన్ను పెళ్లి చేసుకుంటానని అన్న వ్యక్తులని కాదన్నాను. కానీ కుటుంబ గౌరవం దక్కించాలని అనుకోవడంలో నాకు నిజాయితీ లేదు. ఉంటే నేను ఇలా పక్కదారులు తొక్కేదాన్ని కాదు. నాకు నా ఇంటి గౌరవం బాగుపడాలి, కానీ నా సుఖం నాకు దక్కాలి అనుకున్నాను. మోహన్ని పిఏగా నా జీవితంలో బంధించేశాను.
ఆనందం అంటే గోడకు కొట్టిన పటం కాదు అని నాకు ఇప్పుడే అర్థమవుతోంది అంది. ఆమె చేయి కడుక్కోవడానికి వాష్ బేసిన్ దగ్గరకు వెళ్ళిపోయింది. వ్యాఘ్రమూర్తి నిశ్చేష్టుడై కూర్చున్నాడు. ఆమె తన్ని తిడుతుంది అనుకున్నాడు. దానికి మారుగా ఆమె పెఢీమని ఒక నగ్న సత్యం చెప్పింది. అతను నిశ్చేష్టుడయ్యాడు. ఆమెలో అందం, హుందాతనం అంతా మురికిమయంగా అనిపిస్తోంది. జ్ఞానేశ్వరీదేవి తిరిగి వచ్చింది. షాక్లో నుంచి మీరు ఇంకా తేరుకోలేదా అంది. అతను తల అడ్డంగా తిప్పాడు. ఓహో, షాక్ మీరు అన్నదానికి కాదు, నా ప్రతిబింబాన్ని నేను మీ జీవితంలో చూసుకున్నందుకు. మిమ్మల్ని ఎవరైనా తప్పు పడతారేమో కానీ నేను మాత్రం పట్టలేను. Thank you. ఆమె వెళ్ళి అతనికి మందు తెచ్చి ఇచ్చింది. జార్లో నీళ్లు గ్లాసులో పోసి అందించింది. అతను తగ్గు స్వరంతో అన్నాడు, పదిహేను సంవత్సరాల క్రిందట మనం కలుసుకుని ఉంటే మనం ఈ తప్పులు చేసేవాళ్ళం కాదేమో అన్నాడు. ఆమె అయి ఉండొచ్చు అన్నట్లు తలూపింది. ఇద్దరు క్షణంలో ఆప్తమిత్రుల్లా ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. ఇక్కడ భారతి అరవింద్ నడుస్తూ వస్తున్నారు. వాళ్ళు ఎంత వెతికినా ప్రజ్ఞా సుమన్ కనిపించలేదు. రిసెప్షన్కి వెళ్ళి మైక్లో అనౌన్స్ చేద్దామా అంది భారతి. వద్దు, ప్రజ్ఞకి కోపం వస్తుంది. తనకి నేను గుర్తు రాలేదు, వస్తే ఈ పాటికి ఆ పని తనే చేసి ఉండేది అన్నాడు అరవింద్. ఇంతలో అక్కడికి ఓ లగ్జరీ కోచ్ వచ్చి ఆగింది. అందులో నుంచి ప్రయాణికులు బిలబిలా దిగారు. అరవింద్, భారతి, ప్రజ్ఞా సుమన్లు అందులో ఏమైనా ఉన్నారేమో అని చూస్తున్నారు. జనం రద్దీగా ఒకరినొకరు తోసుకుంటున్నట్టుగా ఉంది. ఇంతలో అరవింద్ వీపు మీద ఎవరో గట్టిగా చరిచారు. అతను ఉలిక్కిపడి తిరిగి చూశాడు. ఆ చప్పుడికి భారతి కూడా చూసింది. అరే అరవింద్, నువ్వెప్పుడొచ్చావు ఐలాండ్కి? అరవింద్ లాగానే శరీర సౌష్ఠవంతో సమున్నతాకారంగా దాదాపు అతని వయసే కనిపిస్తున్న ఒక యువకుడు ఇంగ్లీష్లో అడిగాడు. అతను olive green colour special dress వేసుకున్నాడు. తల మీద హెల్మెట్ ఉంది. అతని మెడలో టై మీద, హెల్మెట్ మీద పిఐ స్పెషల్ స్క్వాడ్ అని రెండు పొడి అక్షరాలున్నాయి. రెండు చేతులకి గ్లోవ్స్ ఉన్నాయి. గోకుల్, నువ్వా? ఏమిటా ఈ చరుపు అని హడిలిపోయాను సుమా. మిత్రద్రోహి, నువ్వు ఇక్కడికి వచ్చినా నాకు మెసేజ్ ఇవ్వలేదే. సారీ గోకుల్. అప్పటికే గోకుల్ కళ్ళు ఆసక్తిగా భారతిని చూస్తున్నాయి. ఈమె భారతి అని పరిచయం చేశాడు అరవింద్. అతను భారతికి ఆనందంగా నమస్కరిస్తూ, మీరు చాలా ధైర్యవంతులని తెలుస్తోంది. అరవింద్ పక్కన ప్రజ్ఞ కాకుండా మరో ఆడపిల్లని చూడడం ఈ ఐలాండ్లో ఉన్న అన్ని అద్భుతాలకి మించిన అద్భుతం.
ప్రజ్ఞ ఈ విషయం ఎలా సహించింది? ప్రజ్ఞ ఎక్కడా? తను వచ్చింది, వేరే వాళ్లతో చూస్తోంది. వేరే వాళ్లతో అని ఆశ్చర్యంగా కనుబొమలెత్తాడు. అతను నువ్వు నాకు తెలిసిన అరవిందేనా? నాకు అనుమానంగా ఉంది అన్నాడు. అరవింద్ చెయ్యి ఎత్తి అతని వీపు మీద ఒక్కటి చరిచాడు. ఇప్పుడు చెప్పు, నేను అవునా కాదా? ముమ్మాటికి నూటికి నూరు పాళ్ళు నువ్వే అన్నాడు అతను. ముగ్గురు కలిసి నడవసాగారు. గోకుల్, ఏమిటి విశేషాలు? పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు అరవింద్. లేదు, మా అత్త కూతురు ఇంటీరియర్ డెకరేషన్ కోర్స్ పూర్తి అయ్యి ముందు ఆమె గారు ప్రొఫెషనల్గా సెటిల్ అయ్యే వరకు పెళ్లి మాట ఎత్తద్దు అంది. బాగుంది. ఇది వరకు మగపిల్లలు చెప్పే షరతులు ఇప్పుడు ఆడపిల్లలే పెట్టేస్తున్నారు. రోజులు ఎంత మారిపోయినాయి కదూ అన్నాడు అరవింద్. నిన్ను ప్రజ్ఞ పక్కన లేకుండా చూస్తే నాకు అలాగే అనిపిస్తోంది. మరి మీ మామయ్య ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు. మీ పెళ్ళి ఎప్పుడు? ఎంగేజ్మెంట్ అయిందని విన్నాను. నువ్వు మిత్రద్రోహివి, కనీసం నాకు రమ్మనమని కూడా కబురు చేయలేదు. ఏమండి భారతి గారు, నేను అరవింద్ స్కూల్ మేట్స్, ఇంటర్ వరకు కలిసి చదివాం. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.